వాళ్ళండి, మీరు ఈ వీడియో చూసే టైంకు మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారు మిమ్మల్ని గతంలో వేరే వాళ్ళ ముందు ఇన్సల్ట్ చేసి మిమ్మల్ని డబ్బుల విషయంలో చాలా చులకనగా హేళనగా చూసి నిందించారండి. ఆ విషయాలు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, నేను ఇలా చేశాను కదా అంటే గతాన్ని ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు మీ పర్సను. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మీరు తన రావాలని, మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారని మీ వ్యక్తి మీరు అనుకుంటున్నారని మీ పర్సన్ మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి. వ్యూవర్స్ మీ పర్సన్ యొక్క కళ్ళకి మీరైతే ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని గతంలో చాలా చులకనగా హేళనగా నిందించి అంటే ఒక వేస్ట్ మెటీరియల్గా చూసిన ఆ పర్సనే ఇప్పుడు మిమ్మల్ని అయితే ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని తను ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. వస్తే ఏమైనా జరుగుతుందా అలా ఆ తర్వాత గురించి థింకింగ్ అనేది చేస్తున్నారు, ఆగిపోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.